హాయ్ అండి, నమస్తే. Welcome to AVK thoughts. Tip number 1, ఒక ప్లేట్లోకి బేకింగ్ సోడా తీసుకొని తర్వాత దాంట్లో పావు వంతు నిమ్మ ఉప్పు తీసుకొని ఇవి రెండు యాడ్ చేసుకొని తర్వాత టైడ్ మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఇవి రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐస్ ట్రేలో పెట్టుకొని ఫ్రీజ్ చేసుకోవాలి. ఫ్రీజ్ అయిన తర్వాత ఈ ఐస్ ముక్కను తీసుకొని గ్లాస్ వాటర్లో మెల్ట్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ తోటి మన దగ్గరున్న అన్బ్రేకబుల్ సామాన్ తోటి క్లీన్ చేసుకోవడానికి ఈ టిప్పు చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. టిప్ నెంబర్ 2, టమాటోలు నిల్వ ఉంచుకోవడానికి ఈ టిప్ చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. పసుపులో కొంచెం నూనె వేసుకొని ఈ మిశ్రమాన్ని టమాటో మధ్య భాగంలో రాసుకొని ఉంచుకుంటే చాలా బాగా నిల్వ ఉంటాయి. టిప్ నెంబర్ 3, మన దగ్గర ఉన్న వంట సామాన్లో కట్టర్లు కానీ పీలర్లు కానీ లేదా చాకులు కత్తెరలు ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవడానికి ముందుగా ఒక లిక్విడ్ రెడీ చేసుకోవాలి. దానిలో 2 టేబుల్ స్పూన్లు వెనిగరు, 2 టేబుల్ స్పూన్లు విమ్ లిక్విడ్, అలాగే 2 టేబుల్ స్పూన్లు టైడ్ లిక్విడ్ కూడా వేసుకొని ఇవన్నీ వాటర్లో మిక్స్ చేసుకొని తర్వాత ఈ మైలపట్టిన సామాన్ మీద వేసేసి ఒక 10 నిమిషాలు ఉంచేస్తే చాలా బాగా బ్రష్తో క్లీన్ చేసుకుంటే క్లీన్ అవుతాయి. ఇలా బాగా నెలకు ఒకసారి ఈ టిప్ని ఫాలో అవుతూ శుభ్రం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి ఈ టిప్. ఇలా మైల వాటర్ అంతా వచ్చేసిందంటే చాలా బాగా మైల పోయినట్టే, దాంతో బాగా క్లీన్ అయ్యాయండి. టిప్ నెంబర్ 4, మనం అరటిపళ్ళు తెచ్చుకొని తినేసేలోపే మగ్గిపోతూ ఉంటాయి. అలాగే సన్న సన్న దోమలు కూడా తయారవుతాయి. ఇలా కాకుండా ఉండడానికి పేపర్ని ఈ మొదటి భాగంలో చుట్టేసి పెట్టేసుకుంటే దోమలు రాకుండా అలాగే పాడవకుండా నిలువ ఉంటాయి. టిప్ నెంబర్ 5, ఈ 5 టిప్లో మనకి చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. దీనిలో ఖాళీ పెరుగు ప్యాకెట్ ఓ దాన్ని తీసుకొని ఈ పూజ సామాను కొన్ని సామానే ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇక్కడ ముందు రాగి పాత్రను ఒకదాన్ని ఈ ఖాళీ పెరుగు ప్యాకెట్ తోటి క్లీన్ చేశానండి. చాలా బాగా క్లీన్ అయింది, బాగా మెరిసింది కూడా. అలాగే ఈ ఇత్తడి పాత్ర రుద్దేటప్పుడు మనకి కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని రుద్దాల్సి వచ్చింది. కనుక ఈ టిప్పు కూడా చాలా యూస్ఫుల్గా అనిపించిందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే ఈ టిప్పులు అన్నింటిలోకి మీకు ఏది నచ్చిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ టిప్పులు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి.